పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇంతవరకు నైనా గత కాలం అంతా నాయన నీ యొక్క అత్యున్నతమైన కృపతోటి కాచి కాపాడునైనా నన్ను మా అందరినీ నాయన సజీవుల లెక్కలు కాచి కాపాడునైనా మరొక అద్భుతమైనటువంటి దినాన్ని దయచేసిన విధానంగా నీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం ప్రభా. ఈ రోజంతా నాయన నీ కృపాహస్తంతో కాచి కాపాడి మేము చేసేటువంటి ప్రతి పనుల్లో ప్రభా మీరే ముందుండగా నడిపించి సహాయం చేసి నడిపించి మీ నామానికే మహిమ ఘనత తెచ్చుకోండి ప్రభా. వాక్యంలో కూడా ప్రభా తోడుగుండి సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఈరోజు మనము వాక్య భాగంలోగా మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఒక్క వచనాలు మనం చూసుకుందామండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఒకటో అధ్యాయం మనం చూసినట్లయితే, అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజల నుండి వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు పెట్టుదువనెను. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి ఇక్కడ వాక్యంలో మనం గమనించినట్లయితే ఇరవయో వచనంలో, ఇదిగో ప్రభువగు దూత ఆ స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించి పరిశుద్ధాత్మ వలన కలిగినది. అంటే దీని అర్థం ఏంటంటే క్రీస్తునందు ప్రియమైనటువంటి వారు, ఇక్కడ మరియమ్మ గర్భము ధరిస్తుంది. ఎప్పుడైతే మరియమ్మకు యోసేపుకు ప్రదానం చేయబడుతుందో, ప్రదానము చేయబడిన తరువాత కొన్ని రోజులు సమయము తీసుకుంటారు మరి వివాహం జరిపించడానికి. అలా వివాహం జరిపించడానికి కొంత సమయం తీసుకున్నప్పుడు మరి ఈ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ ఆత్మ మరి మరియమ్మ మీదకి వచ్చి ఆమెని ఆవగింపగా మరియమ్మ గర్భవతి అయి గర్భం ధరిస్తుంది. అయితే ఆ విషయము మరి యోసేపుకు తెలిసిందన్నమాట. అయితే యోసేపు అనుకుంటాడు, మరి ఆమెను రహస్యముగా విడనాడాలి అని యోసేపు తన హృదయంలో ఆలోచిస్తున్నప్పుడు, ప్రేరేపణ వచ్చినప్పుడు మరి దేవుని యొక్క దూత నాలుగవసారిగా ఎవరి దగ్గరకు వచ్చిందంటే యోసేపు వద్దకు వచ్చెను. అయితే చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, క్రీస్తు జననము గురించి ఎనిమిది కొన్ని దైవికమైనటువంటి వాటిల్లో మనము నాలుగోదిగా యోసేపుకు, అంటే దేవుడు పుట్టక మునిపే యోసేపు యొక్క స్వప్నమందు దేవదూతలు చెప్తారు. అందుకే చూడండి ఇక్కడ చూసినట్లయితే, ఇదిగో ప్రభువు దూత స్వప్నమునందు అతనికి కనపడి, స్వప్నమనగా కలయందు అతనికి కనపడి ఆమెకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఈ విషయము ఏంటంటే దేవుని యందు మరి ఆమె ఉన్నటువంటి ఆ ఉద్దేశము వేరు, మన ఉద్దేశాలు వేరు. దేవునికి ఆమె యందు ఉన్నటువంటి ఆలోచనలు వేరు, మన ఆలోచనలు వేరు. అయితే ఎప్పుడైతే మరి ఆమె పేరుని ఎందుకు మనము నవ్వుల పాలు చేయాలని అనుకుంటారో మరి దేవుడు ఆ విషయాన్ని గమనించుకుంటారు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, దేవుని యొక్క కృపలో మనము చూసినట్లయితే ఈ విధంగా దేవుడు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైతే ఆమెను విడనాడాలనుకుంటారో దేవుడు ఈ కార్యాలను చేస్తూ ఉంటాడు. అదే మనము మరి ఆమె గర్భము ధరించి పరిశుద్ధాత్మ వల్ల కలిగినదని మనము గమనిస్తాము. అంటే ఈ విషయము మరి యోసేపుకు తెలిసిన తర్వాత ఆమెను వదిలిపెట్టాలనుకుంటాడు. అయితే ఆమెకు దూత స్వప్నముందు వచ్చి ఆమె యొక్క కుమారుని కన్నును తన ప్రజలు వారి పాపం నుండి ఆయననే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదును. ఎందుకు యేసు ప్రభు వారు కన్యకైనటువంటి మరియమ్మ గర్భమునందు జన్మిస్తున్నాడంటే ఈ లోకంలో ఉన్నటువంటి పాపము పాపంలో పడి ఉన్నటువంటి వారిని రక్షించటానికి. దేని కొరకు దేవుడు వచ్చాడంటే, యేసు ప్రభు పుట్టారంటే ఈ లోకంలో అనుభవించి ఈ లోకాన్ని జయించి ఏదో సాధించాలని కాదండి, ఈ లోకంలో ఉన్నటువంటి పాపములను రక్షించటానికి. ఎవరిని? నిన్ను నన్ను మనందరినీ పాపముల నుంచి రక్షించడానికే పరిశుద్ధమైనటువంటి దేవుడు పరిశుద్ధమైనటువంటి మరియమ్మ తల్లి గర్భమును జన్మించడం జరుగుతుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, దేవుడు చేసినటువంటి యేసుక్రీస్తు యొక్క జననములో దైవికమైనటువంటి ప్రకటనలో ఇది నాలుగో ప్రకటనగా మనం చూసుకుంటాం ప్రభా. అలాగే మరి చూసినట్లయితే లూకా సువార్త రెండో అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే, లూకా సువార్త రెండో అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని పెట్టుండును మీరు చూచెదరు అని వారితో చెప్పెను. చూడండి క్రీస్తునందు ప్రియమైనటువంటి, ఇక్కడ మరి ఆయన యొక్క దైవికమైనటువంటి జననం గురించి మనం ఐదవదిగా చూసినట్లయితే, ఇక్కడ గొర్రెల కాపరికి దర్శనం ఇవ్వటం జరుగుతుంది. ఎక్కడ? లూకా సువార్త రెండవ అధ్యాయము పది పన్నెండు వచనాలు మనం చూసినట్లయితే, అయితే ఆ దూత భయపడకుడి అంటే వీళ్ళు దూత ఎవరికి వచ్చిందండి? గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చినప్పుడు ఆ గొర్రెల కాపరుల యొక్క దేవదూతను చూసి భయపడ్డారు. ఏందబ్బా మనకి సడన్గా ఇలా వెలుగు వచ్చిందని అన్నప్పుడు, అలా దేవదూతలు చూసి అలా భయపడుతున్నప్పుడు మరి వారు దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, ఐదవదిగా మనం చూసుకున్నట్లయితే గొర్రెల కాపరులకు దేవదూత ప్రత్యక్షమై ఈ లోకాన్ని రక్షించుటకు లోకరక్షకుడు పుడతాడని చెప్పడం జరుగుతుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, దేవుని యొక్క జననము ఈ లోకాన్ని రక్షించుటకు వచ్చింది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క కృప యందు మనం కలిగి ఉండలాగిన దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రిని నామానికి వెళ్ళద వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ రోజు నాయన వాక్యంలో మీరు తోడుగుండండి, సహాయం చేసి నడిపించండి. విన్నటువంటి వాక్యాన్ని నా హృదయంలో మా హృదయంలో ప్రభు ముద్రించుకోవడానికి సహాయం చేసి నడిపించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు.